హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు త్రీ సెంట్స్లో duplex హౌస్ అయితే సేల్ వచ్చిందండి. థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులో అయితే EAST FACING. మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ఫ్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ చేసి అయితే సేల్ చేస్తాం. కార్ పార్కింగ్ ఏరియా అండి. చుట్టూ మనకు కాంపౌండ్ వాల్ కూడా ఉంది. ఇది వచ్చేసి నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ కూడా మనకు గ్రిల్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు వాస్తు ప్రకారం. మెయిన్ ఎంట్రన్స్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది, చూడొచ్చు మీరైతే. టీవీ సెట్టింగ్ ఏరియా, హాల్లో పిఓపి. ఇది వచ్చేసి ఫుల్ ఫర్నిష్డ్ హౌస్ అండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్, సూదిరెడ్డిపల్లి రోడ్లో అయితే వస్తుంది లొకేషను. ఫ్లోరింగ్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. పైనకి వెళ్ళడానికి మెట్లు అండి. మనకు పార్టీషన్ ఇచ్చి కిచెన్కి అయితే ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. పూజ గది అండి, సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు, చూపిస్తాను మీకు. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఫుల్లీ ఫర్నిష్డ్, వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. వుడ్ వర్క్ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. మంచి క్వాలిటీతో ఉన్న హౌస్ అండి. గేటెడ్ కమ్యూనిటీ అయితే వస్తుంది. కిచెన్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి. కామన్ వాష్రూమ్ అండి కింద. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ కింద వచ్చేసి first bedroom P O P design. Wood work కూడా చూడొచ్చు అండి మీరు. ఫ్లోరింగ్ కూడా ఎలా ఉందని చెప్పేసి మీరు చూడొచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్లో. పైన మనకు డబుల్ బెడ్రూమ్ హాలు బాల్కనీ ఉందండి, చూపిస్తాను మీకు.
పైన కూడా టీవీ సెట్టింగ్ ఏరియా అయితే ఇచ్చారండి మనకి. పైన హాల్లో పిఓపి. ఇది వచ్చేసి పైన సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. టోటల్గా ఇది త్రీ బిహెచ్కే అండి. అటాచ్డ్ వాష్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. థర్డ్ బెడ్రూమ్ పిఓపి. హాల్లో ఉన్న వాష్రూమ్ అండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. మనకి ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. Thirty into forty five east facing duplex house అండి. Fully furnished. Owner price వచ్చేసి మనకి కోటి ఐదు లక్షలు చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీకు బాల్కనీ కూడా చూపిస్తాను లాస్ట్లో. ఇది వచ్చేసి బాల్కనీ అండి. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలి.